Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండును. కీర్తన 89:21. చూసారా దేవుడు చెప్పే మాట? ఇదిగో యుగ సమాప్తి వరకు నేను నీకు తోడై ఉంటానని చెప్పిన దేవుడే నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైండును. ఎడతెగక, విడిచిపెట్టకుండా దేవుడు మనకి తోడుగా ఉంటాడంట. నమ్మినటువంటి వారి వలన అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి దేవుడు మనతోటే ఉన్నాడు, మనకు తోడై ఉన్నాడు అని చెప్పి మనం నమ్మిన రోజున గొప్ప గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరూ ధైర్యం తెచ్చుకుని, నువ్వు ఎడతెగక మా చేయి పట్టుకుని ఉన్నావు, మా చెయ్యి విడవకుండా ఎడతెగక మాతో ఉన్నావని ప్రతి వారు గుర్తించినట్లు నువ్వు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామ్మ పరమ తండ్రి. ఆమేన్.